జోహార్ రామోజీ గారు.
జోహార్.
జోహార్ రామోజీరావు గారు.
జోహార్.
ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు గారు ఈ రోజు స్వర్గస్థులైనారు. ఆయనకు నివాళులు అర్పిస్తూ
ఏకం సర్వలోక మహేశ్వరం సర్వే జనో సుఖినో భవంతు. సర్వలోకాలకి సృష్టికర్త ఒక్కడే, సమస్త మానవులు సుఖశాంతులతో వర్ధిల్లాలి. ఆ సర్వేశ్వరుడైనటువంటి పేరుతో ప్రారంభిస్తున్నాం. ఈనాడు గ్రూప్ల చైర్మన్ మన రామోజీరావు గారు ఈరోజు మరణించటం అన్నది చాలా బాధాకరమైన విషయం. పాత్రికేయ రంగంలో మరియు ఆయన ఈనాడు పేపరు, ఈనాడు టీవీ, మార్గదర్శి, ప్రియా పచ్చళ్ళు, ఉషా కిరణ్ మూవీసు, ఇలా చాలా సంస్థలకి అధినేత అయినటువంటి మన రామోజీరావు గారు, ఆయన ద్వారాగా ఎంతో మంది, ఎంతో మంది, ఎంతో మంది జీవితాలు పచ్చగా ప్రశాంతమైన జీవితంలో చాలా మంది బతుకుతున్నారు. అలాంటి మనిషి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు గురజాల ప్రెస్ క్లబ్ లో print and electronic media reporter associations అందరూ కలిసి ఈ రోజు ఆయనకి సంతాప సభని ఏర్పాటు చేసుకున్నాం. ఆ సర్వేశ్వరుడు ఆయనకి ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జోహార్ రామోజీరావు గారు.
జోహార్.
జోహార్ రామోజీరావు గారు.
జోహార్.